గణపతి మంత్రాల శక్తి. గణపతి మంత్రాలను జపించడం వల్ల జీవితంలో అన్ని పనులు విజయవంతంగా జరుగుతాయి. ఈ మంత్రాలను భక్తితో పఠించడం వల్ల మంచిని ఆ గణేశ మంత్రాలు మరియు ఫలితాలు. ఒకటి. గణపతి మంత్రం. ఓం గం గణపతయే నమః. అర్థం: ప్రపంచంలోనూ మన జీవితంలోనూ అన్ని అడ్డంకులను తొలగించగల గణపతిని వందనం చేస్తున్నాను. ఫలితాలు: అడ్డంకులు తొలగిస్తాయి, అన్ని కార్యక్రమాల్లో విజయాన్ని కలుగజేస్తుంది, జ్ఞానం మరియు శాంతిని ప్రసాదిస్తుంది. రెండు. వక్రతుండ మహాకాయ మంత్రం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. అర్థం: వక్రతుండు మహాకాయుడు, కోటి సూర్యుల తేజస్తో వెలిగే దేవుడా, నా పనులన్నీ నిరంతరం విజయవంతంగా జరగాలని కరుణించు. ఫలితాలు: బలాన్ని మరియు ధైర్యాన్ని ఇస్తుంది. ప్రతి కార్యక్రమంలో విజయాన్ని సాధించడానికి తోడ్పడుతుంది. ప్రతికూలతలను తొలగించి సానుకూలతను ప్రేరేపిస్తుంది. మూడు. సిద్ధి వినాయక మంత్రం. ఓం సిద్ధి వినాయకాయ నమః. అర్థం: సిద్ధి విజయాల దేవుడైన వినాయకునికి వందనం చేస్తున్నాను. ఫలితాలు: సంపద మరియు అభివృద్ధిని అందిస్తుంది, కోరికలను నెరవేర్చుతుంది, లక్ష్యాలను సాధించడంలో సహాయపడుతుంది. నాలుగు. గణేశ గాయత్రి మంత్రం. ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అర్థం: ఏకదంతుడైన గణేష్ని ధ్యానం చేస్తున్నాం. వక్రతుండు మాకు జ్ఞానం మరియు ప్రేరణను ఇవ్వగలడుగా. ఫలితాలు: బుద్ధిని పెంచుతుంది మరియు స్పష్టతను కలిగిస్తుంది, మానసిక ప్రశాంతతను అందిస్తుంది, ఆధ్యాత్మిక పురోగతికి దారితీస్తుంది. ఐదు. గణేశ శుభ లాభ మంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌంగం గణపతయే వర వరద సర్వజన మే వశమనాయ స్వాహ. అర్థం: శ్రేష్టమైన జ్ఞానాన్ని మరియు శ్రేయస్సును ప్రసాదించగల గణపతికి నమస్కారం. ఫలితాలు: సంపద మరియు సౌభాగ్యాన్ని ఆకర్షిస్తుంది, వ్యక్తిగత మరియు వృత్తిపరంగా విజయాన్ని అందిస్తుంది, ఆకర్షణ శక్తిని మరియు వ్యక్తిగత శక్తిని పెంచుతుంది. గణేశ మంత్రాల వల్ల కలిగే ప్రయోజనాలు. ఒకటి. అడ్డంకుల తొలగింపు. ప్రతిరోజూ జపం ద్వారా అడ్డంకులు తొలగిపోతాయి. రెండు. మానసిక శాంతి. మనసుకు ప్రశాంతతను మరియు ఆనందాన్ని ఇస్తుంది. మూడు. సంపద మరియు విజయం. ఆర్థికంగా మరియు ఆధ్యాత్మికంగా అభివృద్ధిని కలిగిస్తుంది. నాలుగు. ఆధ్యాత్మిక దీవెనలు. గణపతితో ఉన్న అనుబంధాన్ని పెంచుతుంది. మంత్రం ఎలా జపించాలి? ఒకటి. ఉదయాన్నే శుభ్రంగా స్నానం చేసి ప్రారంభించండి. రెండు. గణపతి చిత్రము లేదా విగ్రహం ముందు కూర్చోండి. మూడు. దినచర్యలో నిరంతరంగా జపం చేయండి, మంచి ఫలితాలు పొందగలుగుతారు. నాలుగు. జపానికి వంద ఎనిమిది మణుల మాలను ఉపయోగించవచ్చు. ఐదు. భక్తితో మరియు సంపూర్ణ శ్రద్ధతో మంత్రాన్ని జపించండి.